సంజయ్ వాళ్ళ ఇంటికి ఒక అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి సంజయ్ గురించి ఇలా చెప్తూ ఉంటుంది. నన్ను మోసం చేసి తప్పించుకొని పారిపోయి వచ్చేస్తావా అని చెప్పి ఇంట్లో అందరి ముందు అంటుంది. అది విని అక్కడ ఉన్న సంజయ్ కంగారు పడుతూ చెమటలు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అది చూసి సత్య అయితే ఇప్పటికైనా సరే సంధ్యకి అర్థం కావాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక సంజయ్ పక్కన ఉన్న సంధ్యని పక్కకు లాగేసి ఆ అమ్మాయి అయితే ఈ స్థానంలో ఉండవలసింది నువ్వు కాదు నేను, ఈ స్థానం నాది. ఎందుకంటే మా ఇద్దరం కలిసి ఎంతో ఎంజాయ్ చేసాం, ఎంతో తిరిగాం, ఎంతో రొమాన్స్ చేసాం. కావాలంటే వీడి ఫోన్లో వీడియోలు కూడా ఉంటాయి, ఏది ఫోన్ ఇలా ఇవ్వు చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సంజయ్ అయితే ఫోన్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటాడు. అది చూసి సత్య అయితే సంధ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సంధ్య ఎప్పటికైనా అర్థమైందా నీకు వీడు ఎలాంటి వాడో, వీడు ఎలాంటి వాడో నీకు ఎప్పటికైనా అర్థమై ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సంధ్య అయితే సంజయ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి సంజయ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక అవన్నీ చూసి క్రిష్ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సత్య అయితే ఇప్పటికైనా అర్థమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే ఇప్పుడు నేను ఏం చేసి తప్పించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సంధ్య నుండి సంజయ్ ఎలా తప్పించుకోగలడు? Please subscribe our channel.